హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ అయితే మన Auction Property అమరావతిలో వచ్చిన వంద గజాల తూర్పు ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఇది అమరావతి గుడి, అమరావతి ఊర్లో అయితే రావడం జరిగింది. ఇరవై ఐదు లక్షల రూపాయలకి G+1 ఇల్లు అయితే మీరు నా బ్యాక్ సైడ్ ఉన్న ప్రాపర్టీ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. సో ఒకసారి ప్రాపర్టీ చుట్టుపక్కల ఉన్న లొకేషన్, ప్రాపర్టీ అయితే చూద్దాం. ఇది ఇంటి ముందున్న రోడ్ అండి. ఇది ప్రాపర్టీ, ఇది ప్రాపర్టీ అనమాట. చుట్టూ లొకేషన్ అయితే చూసుకోవచ్చు. ఈ పక్కన వెంచర్ కూడా వేశారు. ఇది G+1 ఇల్లు అండి. ఇల్లు లోపల వైపు కూడా చూపిస్తాను మీకు. వంద గజాల ఇల్లు ఇది. సీజింగ్లో రావడం జరిగింది ఆక్షన్లో. సో ఇది లోపల వైపు అండి. ఇదంతా కూడా ఒక రూమ్ లాగా ఉంది. ప్రాపర్టీ సామాన్లు ఇంకా ఉన్నాయి ఇక్కడే. ఇది బెడ్రూము, విశాలంగా ఉంది బెడ్రూమ్ కూడా. వీళ్ళైతే రెండు మంచాలు వేసుకున్నారు. వంద గజాలు ఇల్లు అండి ఇది. అమరావతి గుడి, అమరావతి ఏరియాలో రావడం జరిగింది. ఇది బ్యాక్ సైడ్ వాష్రూము. మొన్న రీసెంట్గా ఆ చిన్న ఇల్లు స్థలం కొన్నారంట, రెండు సెంట్లు. అది వచ్చే స్థలమే ఎనిమిది లక్షలకు కొన్నారంట. అడిగాం, కానీ మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. వాళ్ళకి పదిహేను లక్షల దాకా అయితే ఉంది. ఇది వంద గజాలు ఉంది దగ్గర దగ్గరగా. దాని మీద ఇది కొంచెం పెద్ద ఇల్లు, G+1 అండి. సెంట్ ఎనిమిది లక్షలు ఉందంట. సారీ, అది పదహారు లక్షలు అయింది స్థలమే ఇందాకది, ప్లస్ కన్స్ట్రక్షన్ ఇందాకది. ఇది వచ్చేసేసరికి ఇక్కడ రెండు సెంట్లు కదా, పదహారు లక్షల దాకా ల్యాండ్ వాల్యూ అయితే ఉంటుందండి నాకు తెలిసి. లొకేషన్ చూసుకోవచ్చు. రెండు సెంట్లు, ఇరవై వెడల్పు, నలభై ఐదు లోతు అయితే ఉంది. అండర్ కన్స్ట్రక్షన్ లాగా ఉంది హౌస్ ఇది. చూశారు కదా.
వెనకాల వాష్రూమ్ ఇచ్చారు. తూర్పు ఫేస్ ఇల్లు అండి ఇది. వంద గజాలు, ఇరవై ఐదు లక్షలు. డాబా పైకి వచ్చాం. కన్స్ట్రక్షన్ బాగుందండి. అమరావతి గుడి ఇక్కడ దగ్గరలోనే కృష్ణానది ఒడ్డు. వ్యూ బాగుంది ఇక్కడ. అమరావతి అమరావతి గుడి దగ్గర మనకి బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన ప్రాపర్టీ పాతిక లక్షలకైతే రావడం జరిగింది, వంద గజాలు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే అమరావతిలో ఉన్న G plus one independent house అనండి. వివరాలు అయితే మా టీమ్మేట్స్ అయితే తెలియజేశారు. Thank you, thank for watching. S B associate Nazeer.